ఈరోజు భారతదేశ సమాజానికి సంబంధించినంత వరకు ఒక గొప్ప రోజుగానే మనం అందరం భావించాలి. దేశంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల పైన పోరాటం చేసి ఈ దేశంలో సమసమాజ స్థాపన జరగాలని, కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా మనుషులంతా ఒక్కటే అని ఆనాడే పన్నెండవ శతాబ్దంలో చెప్పినటువంటి మహానుభావుడు పుట్టినటువంటి రోజు ఇది బసవేశ్వరుడి జయంతి. ఈరోజు మనం అందరం ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగాన్ని అనుసరించి వారు చెప్పినట్టు అంశాలనే చట్టబద్ధంగా ఈరోజు మనం చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున చట్టబద్ధంగా చేసే కార్యక్రమానికి కూడా ఇంకా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ రోజుల్లోనే మనం చూస్తూ ఉన్నాం. అటువంటిది పన్నెండవ శతాబ్దంలోనే మరి ఆ రోజుల్లో రాజరిక వ్యవస్థలో అన్ని కట్టుబాట్ల మధ్యన పుట్టినటువంటి బసవేశ్వరుడు ఆ సమాజానికి వ్యతిరేకంగా నిలబడి ఇది కాదు జీవన విధానం అని చెప్పి ఆయన ఒక కొత్త సిద్ధాంతాన్ని భారతదేశానికి అందించి ఒక గొప్ప కార్యక్రమాన్ని, నినాదాన్ని దేశానికి అందించాడు. ఈరోజు బసవేశ్వరుడిని మనం ఏదో మత తత్వవేత్తగా చూడటం కోసం కొద్దిమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆయన మతతత్వవేత్త కంటే కూడా ఒక పెద్ద సోషల్ రిఫార్మిస్ట్, ఒక సామాజిక పరివర్తన కోసం తన జీవితం మొత్తాన్ని అర్పితం చేసినటువంటి నాయకుడు. ఎంత గొప్ప కార్యక్రమాలు చేసటం అంటే వారు చెప్పినటువంటి మూడు నినాదాలు కూడా కేవలం సమసమాజ స్థాపన ఒక్కటే కాదు, సమాజంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేయాలని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కాయకం కైలాసం, వర్క్ is worship. ఎంత కష్టపడితే పనినే దైవత్వంగా చూస్తూ పనిచేయాలని చెప్పినటువంటి గొప్పవాడు. కాయకం కైలాసం, వర్క్ is worship. ఎంత కష్టపడితే పనినే దైవత్వంగా చూస్తూ పనిచేయాలని చెప్పినటువంటి గొప్పవాడు. శ్రమే సౌందర్యం అని కూడా అన్నాడు. అవి చెప్తూ ఇవన్నీ చేస్తూ అందరూ సమానంగా బతకాలన్నాడు. అందరికీ సమాన అవకాశాలు రావాలన్నాడు. దేవుడు దైవత్వం అందరికి చెందినటువంటి వాడు అన్నాడు. ఎవరిని ఎవరు కించపరచకూడదన్నాడు. ఎవరిని ఎవరి కోసమో అనగదొక్కకూడదన్నాడు. ఈ అంశాలన్నీ చెప్తూ ఆ సమాజ పరివర్తన చేస్తా ఉంటే ఆయన చెప్పినటువంటి పని విధానం ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆకర్షితులై పెద్ద ఎత్తున అతని ఫాలోయర్స్ గా మారుతున్నప్పుడు ఆ రాజ్యానికి రాజుగా ఉన్నటువంటి బిజ్జాల రాజు పిలిచి, ఇటువంటి గొప్పవాడు నా రాజ్యంలో మంత్రిగా ఉంటే బాగుంటుందని ఆలోచన చేసి పిలిచి మంత్రిగా పెట్టాడు. మంత్రిగా ఆనాటి రాచరిక వ్యవస్థలోనే భావస్వేచ్ఛ ఉండాలి, అందరిది వినాలని చెప్పి మండపాలు పెట్టి, అనుభవ మండపాన్ని పెట్టి ఆ మండపంలో అందరి అభిప్రాయాలు తీసుకొని దానికి అనుగుణంగా పాలన సాగించాలన్నాడు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి స్ఫూర్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ ఆ స్ఫూర్తితో ముందుకు పోతుందని చెప్పడం కోసమే చెప్తా ఉన్నాను. అనుభవం మండపం ఆనాడు ఆ మహానుభావుడు ఏం చెప్పాడో, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజాపాలన గ్రామ సభలను పెట్టాం. ఆ ప్రజాపాలన గ్రామ సభల్లో ప్రజలు చెప్పిన అంశాల్ని పరిగణలో తీసుకొని పాలన అందిస్తామని చెప్పాం తప్ప పాలకులుగా మేము మీ మీద రుద్దమని చెప్పాం. అది బసవేశ్వర స్ఫూర్తి ఈ ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, సమాజం అందరినీ సమానంగా చూడాలి, అందరికీ ఆర్థికంగా అందరికీ పంచాలని చెప్పినటువంటి అంశాల్ని పరిగణలో తీసుకొని ఆ సమానత్వం కోసమే ఈనాటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం Young India integrated residential schools అని ఒకటేసారి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మొదటి సంవత్సరం నాడే శాంక్షన్ ఇచ్చి ఆ young India integrated residential స్కూల్స్లో సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీసు, ఓసీలు అందరికీ సంబంధించిన పిల్లలందరూ ఒకటే ప్రాంగణంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఉండేటువంటి ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఈ రాష్ట్రంలో కట్టాలి. అటువంటి కట్టినటువంటి పాఠశాలలో మన పిల్లలు అందరూ సమానంగా చదువుకోవాలి, ప్రపంచానికి పోటీతత్వం నేర్పాలి అని ఒక గొప్ప ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఆ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్లో ఆ బసవేశ్వరుడు స్ఫూర్తి కూడా ఉందని చెప్పడం కోసం నేను చెప్తా ఉన్నాను.